జై కొమరం భీం!
జై జై కొమరం భీం!
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి!
మరి జరిగినటువంటి పోరాటంలో అమరులైనటువంటి ఆదివాసీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి ఆదివాసీ బిడ్డలకు, ఆదివాసీ మద్దతుదారులకు, ఉద్యోగులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి 44 సంవత్సరాల క్రితం ఆ రోజు జరిగినటువంటి ఘటన అదొక జరగరాని ఘటన, దురదృష్టకరమైనటువంటి ఘటన అని కూడా ఆ సంఘటన జరిగినప్పుడే ఆ రోజు ఏఐసిసి నుంచి కూడా ఒక ప్రకటన వచ్చిందని మనకు అంటే సీనియర్ కాంగ్రెస్ లీడర్స్ కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి ఆ సభ నిర్వహించే రోజు దానికి ఈ రోజు మేము క్షమాపణ చెప్తున్నాం. ఆ రోజు సరే ఆవేశంలో పోలీసు నుంచి ఒకవైపు కావచ్చు, లేదా మన వాళ్ళ వైపు నుంచి కావచ్చు, జరిగిన దాంట్లో మరి అమాయకపు ఆదివాసీ బిడ్డలు బలైపోయినరు, దానికి బాధ్యతగా మేము తీసుకుంటామని జరిగినటువంటి దాన్ని బరాబర్ మాది లోపమని ఆ రోజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక పిసిసి అధ్యక్షుడిగా వచ్చి ఒప్పుకున్నాడు. అదేవిధంగా ఒప్పుకున్న ప్రకారం ఇక్కడ స్మృతివనం చేస్తాం. ఈ 44 సంవత్సరాలు ఏదైతే ఈ కనీసం ఇంద్రవెల్లిలో అఫీషియల్గా మనము నివాళులర్పించుకోలేని పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా మరి అఫీషియల్గానే మీరు ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తామని ఈరోజు అధికారులకు సూచించడంతో ఇంత పెద్ద ఎత్తున అధికారులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. అదే కాకుండా ఆ కుటుంబాలను కూడా మరి ఆదుకుంటామని మాట ఇచ్చినాం. ఇచ్చిన ప్రకారం కొంత ఇండ్ల జాగలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, కొంత ఉపాధి కోసము ట్రాక్టర్స్, బొలెరో, ఇంకేదైనా అది కూడా చెప్పడం జరిగింది. ఇంకా వేగవంతం చేసి పిఓ గారు ఫాస్ట్గా మిగతా వాళ్ళను కూడా వారికి అందజేయాలని కోరుకుంటూ, అదే కాకుండా మీ అందరి డిమాండు మరి ఇంకా చాలా మంది చనిపోయినటువంటి వాళ్ళ యొక్క వివరాలు మనకు బయటికి రాలేదని చెప్తా ఉన్నారు. తొందరలోనే ఐటీడీఏ పిఓ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి మరి అమరవీరులు ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ఇంకెవరెవరు చనిపోయినరు అటువంటి వివరాలను కూడా ఖచ్చితంగా బయటికి తీద్దాం, వారికి కూడా న్యాయం చేస్తామని తెలియజేస్తూ, మరి కొంత ఉద్యోగాలు కూడా అడిగినరు. తప్పకుండా ఇప్పుడు గుర్తించినటువంటి వారి కుటుంబాలలో వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి ఒకసారి పిఓ గారు, ఎమ్మెల్యే గారు ఆ లిస్ట్ ఇస్తే వీలైనంత వరకు ఐటీడీఏలో కానీ, నా దగ్గర ఉన్న మరి ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ అంగన్వాడీస్లో కానీ ఇతరత్ర కానీ ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు చొరవ తీసుకుంటామని తెలియజేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా చరిత్రలో ఈరోజు ఆదివాసీ పోరాటాలు చూస్తే ఆనాడు కాకతీయులకు వ్యతిరేకంగా సమ్మక్క సారలమ్మ కానీ, బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా బిర్సా ముండా కానీ, రామ్జీ గోండు కానీ, ఇక్కడ నిజాం పాలనకు వ్యతిరేకంగా మరి కొమరం భీం కానీ, మరి ఆనాడు ఇక్కడ రైతు కూలీ సంఘంలో మన భూమి కోసం భుక్తి కోసం పోరాడిన ఇంద్రవెల్లి అమరవీరులు కానీ, వీళ్ళెవరు కూడా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోరాటం చేయలే, జాతి ప్రయోజనాల కోసం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ప్రయోజనాల కోసమే పోరాడి మరణించడం జరిగింది. అంటే ఈ జాతులు ఎప్పుడు కూడా త్యాగాలు చేస్తూ మరి హక్కుల కోసము పోరాడినటువంటి వాళ్ళే. కాబట్టి అలాంటి వాళ్ళను ఆ టైంలో ఉన్నటువంటి ప్రభుత్వాలలో చంపబడ్డప్పుడు కాకతీయుల కాలంలో సమ్మక్క సారలమ్మ, మరి బిర్సా ముండా బ్రిటిష్ కాలంలో, నిజాం కాలంలో మరి కొమరం భీం, మా కాలంలో మరి 44 ఏళ్ల క్రితము మరి ఇక్కడ ఇంద్రవెల్లి, ఇట్లాంటి ఆనాడు నేరంగా పరిగణించినప్పటికీ ఆ అమరవీరులను వాళ్ళ యొక్క త్యాగాలను మళ్ళీ వచ్చినటువంటి ప్రభుత్వాలు గౌరవిస్తా ఉన్నాయి. దానికి ఇవాళ ప్రత్యక్ష ఉదాహరణ సమ్మక్క సారలమ్మ జాతర అధికారికంగా నిర్వహిస్తాం. కలెక్టర్ ఎస్పీ గారు వచ్చి గుట్ట దగ్గరకు వచ్చి గౌరవ వందనంగా తుపాకీతో కాల్చి పైకి గాల్లోకి కాల్చి గుట్ట మీద నుంచి సమ్మక్క సారలమ్మని తీసుకొస్తాం. ఈ రోజు కొమరం భీం వర్ధంతి జయంతి, కొమరం భీం వర్ధంతి జయంతిని కూడా ఈనాటి పాలకులు మరి అధికారికంగా నిర్వహిస్తున్నాం. ఈనాటి మరి బిర్సా ముండా గారి జయంతి వర్ధంతిని కూడా దేశవ్యాప్తంగా మరి ఆదివాసీ జన్మదినంగా, ఒక మరి ఆదివాసులందరి హక్కుల దినంగా ఈరోజు మనం నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి న్యాయం అనేది ప్రజల కోసం అనేది ఖచ్చితంగా ఈరోజు నలుగురికి తెలియకపోవచ్చు, కానీ ఒక తరం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ త్యాగాలను గుర్తుపెట్టుకుంటుంది అనడానికి ఈరోజు ఇంద్రవెల్లి అమరవీరుల త్యాగం ఒక మరి స్ఫూర్తి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామికంగా ప్రజల హక్కులను కాపాడాలి, పేదలకు న్యాయం చేయాలి, పేదలకే అన్ని చెందాలని మేము ఇచ్చే స్కీములలో ఎక్కువ పేదలకు ఉపయోగపడేటువంటి స్కీమ్సే పెట్టడం జరిగింది. ఉచితంగా కరెంటు కానీ, ఇళ్లలో ఉచితంగా బస్సు కానీ, మరి మహిళలకు వడ్డీ లేని రుణాలు కానీ, అదేవిధంగా 5 లక్షలు ఇప్పుడు మనకి ఇండ్లు కానీ, సన్న బియ్యం కానీ, అదేవిధంగా ఆనాడు మరి ROFR చట్టం తీసుకొచ్చి ఈ పోరాటాల ఫలితంగానే ఆ రోజు పోడు భూముల హక్కుల చట్టం తెచ్చింది కూడా సోనియమ్మ నాయకత్వంలో. కుమ్రం భీం గారి యొక్క పోరాట స్ఫూర్తి, ఇంద్రవెల్లి అమరవీరుల యొక్క డిమాండ్స్, ఇవన్నీ కలగలిసిన పోరాటాల ఫలితంగానే 70 ఏళ్ల తర్వాత పోడు భూముల మీద హక్కు చట్టం లాగా వచ్చింది. ఎవరో తీసేస్తే పోయేది కాదు, అది చట్టం లాగా వచ్చింది. కాబట్టి ఆ చట్టం కానీ, పేదలకు పని కల్పించడం కానీ, ఐటీడీఏలను తీసుకురావడం కానీ, గ్రామ స్వరాజ్యంలో మరి మన ఊర్లో మన రాజ్యం అనే విధంగా తీర్మానాలు చేసుకోవడం కానీ, పైసా చట్టం కానీ ఇలాంటివన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఐటీడీఏలను కూడా తీసుకొచ్చి ఈరోజు ఐటీడీఏలు అంటే మరి ఆదివాసీ ప్రాంతాలలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిపాలన అందించేటువంటి కేంద్రాలు. కలెక్టర్లు మైదాన ప్రాంతంతో పాటు కొంత ప్లేన్ ఏరియా మీద ఉంటే సంపూర్ణమైనటువంటి అధికారం ఐటీడీఏలకు మరి 5th schedule ఏరియాలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేది. కానీ దురదృష్టం గత 10 సంవత్సరాలలో ఐటీడీఏల పనితీరు మరుగున పడ్డది. అందుకనే ముఖ్యమంత్రి గారు ఐటీడీఏలకు సపరేట్గా కొంత ప్రతి సంవత్సరం కొంత నిధులు కేటాయిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఉట్నూరు ఏటు నాగారానికి 15-15 కోట్లతోటి కొత్తగా ఐటీడీఏలు నిర్మిస్తా ఉన్నాం. ఈ 29 శాఖలను కూడా బలోపేతం చేస్తాం. ఈ 5-10 రోజులలోనే మరి ఐటీడీఏల సమావేశాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఐటీడీఏ పిఓస్ కూడా మరి సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవానికి మళ్ళొకసారి కూడా హైదరాబాద్ లెవెల్లో అందరం మరి గిరిజన ప్రజాప్రతినిధులు అందరం, ఆదివాసీ ప్రజాప్రతినిధులు అందరం కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని సంపూర్ణంగా మనం ఎదుర్కొనేటువంటి సమస్యలకు పరిష్కారం అనేది చూస్తాం. మాకు తెలిసినంత వరకు మన ఊర్ల చుట్టూ వాగులు వంకలు ఉంటాయి, నీళ్లుంటాయి, వృధాగా పోతాయి. ఎండాకాలం వస్తే తాగడానికి నీళ్లు దొరకవు. కాబట్టి ఈరోజు బోర్లు వేసినా, మిషన్ భగీరథ పైపులు వచ్చినా, ఏదొచ్చినా మన వాళ్లకు పంటకు కానీ పాడి పశువులకు కానీ ఎప్పటికీ నీళ్లు నిల్వ ఉండాలంటే చెక్ డ్యామ్లు కూడా మనం ప్రపోజల్ చేయాలి. అందుకోసం పిఓ గారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ట్రైబల్ ఏరియాలలో ఎక్కడెక్కడ చెక్ డ్యామ్స్ మనం నిర్మాణం చేస్తే బాగుంటది, ఎక్కడెక్కడ మరి ఇవాళ బోర్లది కూడా ప్రత్యేకంగా మరి ఇందిరా గిరి వికాసం అని కూడా ఇవ్వబోతున్నాం. సోలార్ లైట్ల సోలార్ ద్వారా బోర్వెల్ వేసి ప్రతి రైతుకు ఇబ్బంది లేకుండా ఉచితంగా పంప్ సెట్లు, బోర్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఉద్యోగాలకు సంబంధించి వాస్తవానికి జీవో నెంబర్ 3 గత 4-5 ఏళ్ల కింద పోయిన తర్వాత ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి ఉంది. దానికోసం కూడా ఒక కమిటీ లాగా వేసుకొని దాని మీద కూడా కొంతమంది మేధావులకు చెప్పడం జరిగింది. దీనికి బదులుగా ఏం తీసుకొస్తే, ఎట్లా తీసుకొస్తే కొంత ఉపాధి ఇవ్వగలుగుతాము అని దాన్ని కూడా మరి స్టడీ చేయండి అని హైదరాబాద్లో ఉన్నటువంటి మన ఆదివాసీ మేధావులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం ఆ రోజు పోరాటం చేసిన దాంట్లో ప్రధానంగా వడ్డీ వ్యాపారస్తుల దోపిడీ, షావుకారుల దోపిడీ కూడా ఉన్నది. దాని నుంచి విముక్తి చేయడం కోసం మరి 30 ఏళ్ల క్రితమే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇంకొక ప్రభుత్వం కావచ్చు, మరి మహిళా సంఘాలను పెట్టి 10 10 రూపాయలను జమ చేసుకొని, మీరు 10 రూపాయలు జమ చేసుకుంటే మీకు 10,000 అదనంగా రివాల్వింగ్ ఫండ్ ఇచ్చి మహిళా సంఘాలను తయారు చేసింది. ఈరోజు మహిళా సంఘాలకు ఎలాంటి వడ్డీ లేకుండా మరి వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 23,000 కోట్ల రూపాయలు మరి వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. ఆ వడ్డీ మీరు ఎవరైతే బ్యాంకు కట్టింటే ఆ డబ్బును కూడా ఇస్తున్నాం. నిన్న నిర్మల్లో 22 కోట్ల రూపాయలు వాళ్లకు వడ్డీ డబ్బులు వాపస్ ఇచ్చినాం. వాళ్ళు బ్యాంకు కట్టిన డబ్బులను గవర్నమెంట్ మళ్ళీ వాపస్ ఇచ్చేసింది. ఏది మన మహిళా సంఘాలకు. ఇప్పుడు ఈ మహిళా సంఘాల మీ సంబంధించి మినిస్టర్గా నేనే ఉన్నా. మరి దివ్యా దేవరాజన్ ఇక్కడ కలెక్టర్గా పనిచేసింది. ఆమె ఒక సృష్టికర్తగా మిగిలిపోయింది. ఏంది, మన ఇప్ప పువ్వును లడ్డుగా తయారు చేసి మార్కెటింగ్. ఈరోజు పిఎం మోడీ గారు ప్రధానమంత్రి కూడా ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళలు ఇప్ప పువ్వు లడ్డు చేస్తున్నారు అని ప్రశంసించడం జరిగింది. ఇప్ప పువ్వు లడ్డు గతంలో తినాలంటే ఎవరు తినేటోళ్ళు కాదు. కానీ ఇప్పుడు మేము బడికి పోయినాం ఇక్కడ స్కూల్కు, మరి ఖుష్బు గారు అక్కడ స్కూల్లో ఇప్పిస్తా ఉంది. పిల్లలకు అంతకుముందు రక్తం తక్కువ ఉండేది, ఇది తిన్న తర్వాత లడ్డు తింటుంటే బ్లడ్ ఎక్కువ, అంటే ఐరన్ ఎక్కువ వచ్చింది, బ్లడ్ రక్తం ఎక్కువ వచ్చింది, బలం ఎక్కువ వచ్చింది వాళ్ళకు. సో దాన్ని ఎప్పుడు కూడా మనం అశ్రద్ధ చేయొద్దు. మన తిండిని మనం పక్క పెడుతున్నాం, ఎక్కడో పోయి రోడ్ల మీద కొనుక్కొని తింటున్నాం. అవన్నీ రకరకాల రోగాలు వస్తున్నాయి. కాబట్టి మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ప్రతి మహిళ 15 సంవత్సరాలు దాటితే మహిళా సంఘంలో చేరండి. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా మనం ఒక భరోసా ఇస్తాం. అదే ఒకప్పుడు వడ్డీలకు వడ్డీ, చక్రవడ్డీలు చక్రవడ్డీలు కట్టలేక ఉన్న భూములన్నీ కూడా తాకట్టు పెట్టుకున్నాం.